హాయ్ అండి, నేను మీ Satya Gardens. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నామండి. ఈ రోజు వర్షాలు పడటం వల్ల విపరీతమైన వర్షాలు పడుతూనే ఉన్నాయి. మనం మొక్కలకి ఎనర్జీగా బూస్ట్గా మనం ఏమి వేయలేకపోతున్నాం. ప్రతిరోజు ఉదయం అయినా పడిపోతుంది, సాయంత్రం అయినా పడిపోతుంది. అందుకు ఈ రోజు గ్యాప్ ఇవ్వడంతో కొంచెం జీవామృతం వేసి మళ్ళీ కొద్దిగా బూస్ట్ ఇవ్వాలని అనుకుంటున్నామండి. జీవామృతం కూడా చేసుకుని ఉంచుకున్నామండి. ప్రతి మొక్కకి ఇవ్వాలండి. వర్షాన్ని చూసుకొని ఇచ్చుకుంటే మనకి మళ్ళీ పూత కాత యథాస్థితిగా మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మొత్తం డల్లుగా అయిపోతుంది. మొత్తం ఎనర్జీ అంతా వాటర్తో పోవటం వల్ల డల్లుగా అయిపోతుంది. మనం ఇప్పుడు జీవామృతం ఇస్తూ ఇచ్చుకుంటూ హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ ఉందండి. ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, తర్వాత బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు ఉన్నాయి, తర్వాత దొండకాయలు కూడా ఉన్నాయి.
ఈ జీవామృతం అండి ఈ టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్లో కలుపుకున్నామండి. ఆల్రెడీ కలిపి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఈ విధంగా తయారైంది. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనం వేరే బకెట్లో మళ్ళీ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి.
ఈ ఇరవై లీటర్ టబ్లో రెండు లీటర్లు అయితే వేసుకొని కలుపుకొని మొక్కలకి ప్రతి మొక్కకి ఇచ్చుకుంటే మళ్ళీ మనకి పూత కాత అనేది బాగా వస్తూనే ఉంటుందండి. లో ఈ రెండు లీటర్లు వేసుకునే విధంగా మిక్స్ చేసుకొని ఈ జీవామృతం లిక్విడ్ వేసుకునేటప్పుడు కొద్దిగా తడిగా ఉండాలండి. మేమైతే ఉదయాన్నే ఇచ్చుకుంటే సాయంత్రం కల్లా మనం మధ్యాహ్నం కల్లా ఈ ఇచ్చిన జీవామృతం ఏమైనా ఇచ్చిన ఎరువులు ఇచ్చినవన్నీ మొత్తం వేలు పీల్చుకొని ఆ తర్వాత వర్షం పడినా మనకి ప్రాబ్లం ఉండదు. అందుకని నేను ఉదయాన్నే ఇచ్చుకుంటున్నాను. బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం అండి. ఇవన్నీ నాటు బీరేనండి. ఇవి సైజ్ అయితే పెద్దగా లేవు కానీ నాటు బీర కనుక ఈ సైజులో వస్తున్నాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం హైట్ కనుక అందదండి. సీడీ వేసుకుని ఇలా కోసుకోవాల్సి వస్తుంది. చాలా వచ్చాయండి బీరకాయలు, ఒక కేజీన్నర వరకు వచ్చి ఉంటాయి. చాలా దేశీ బీర అండి, చాలా మంచి టేస్ట్ ఉంటాయి కూర మాత్రం. డ్రాగన్ ఫ్రూట్స్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఒక మూడు పళ్ళు అయితే వచ్చాయండి, మూడు నాలుగు పళ్ళు వచ్చాయి. వీటిని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాన్ని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇలా వర్ష వర్షంకి మనం ఇచ్చిన టబ్లో కూడా ఇరవై లీటర్ టబ్ కనుక అందులో కొద్దిగా మనం బలం కూడా తక్కువ ఉంటుంది. మనకి ఎప్పటికప్పుడు మనం వీటికి ఫెర్టిలైజర్స్ అన్ని ఈ ఎరువు అనేది ఇచ్చుకోవాలండి. ఎరువు ఇవ్వకపోతే మనకి పూత కాదు రాదు. మరి ఎరువు ఇవ్వటం వల్ల ఈ విధంగా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, మళ్ళీ వచ్చేసాయి విపరీతంగా. జీవామృతం ఏంటి, తర్వాత ఘన జీవామృతం ఏంటండి, గోకృపామృతం అప్పుడప్పుడు దీనికి ఇస్తూ ఉండాలి. ఇస్తుంటేనే మనకి అవి కూడా పళ్ళు ఇస్తూనే ఉంటాయి. ఈ విధంగా ఎప్పటికప్పుడు మనం ఎనర్జీ చూసుకుంటూ బూస్ట్ ఇవ్వాలండి. ఇచ్చుకుంటే మనకి మంచి పళ్ళు అయితే వస్తూనే ఉంటాయి.
దొండకాయలు కూడా ఉన్నాయి చూడండి, దొండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ నార్మల్ దొండండి ఇవి. ఈ అయితే మూడు పాదులు ఉన్నాయండి మొత్తం. నార్మల్ రెండు ఒకటి ఉన్నాయి, నామాల్ దొండ కూడా ఇక్కడే ఉన్నాయండి. అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా వస్తూనే ఉంటాయండి. రోజు తప్పింది రోజు రెండు రోజులకు ఒకసారి అయితే దొండకాయలు అయితే బాగానే వస్తుంటున్నాయి. ఇవైతే నామాల దొండండి ఇవి. ఇవైతే ముద ముదిరిపోతాయి ఉంచేస్తే. ఏ పచ్చడికి అయితే సరిపోతుంది ఒకటి పచ్చడి చేసుకోవటానికి. అవి రెండు ఇంకా ఉన్నాయండి, అవి చిన్నగా ఉన్నాయి, కొద్దిగా ముదిరితే తెంపవచ్చు. ఈ బ్లాక్ ఈ టైప్ ఒక మిర్చి అండి. ఇవి కూడా మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. అంతా ఆర్గానిక్ లో కూడా కలర్ కంటెంట్ ఉన్నవే తినమంటున్నారండి. అందుకని ఇవి ఈ టైప్ కూడా మిర్చి కూడా వేసుకున్నాం. దీనికన్నా పెద్ద సైజు కూడా ఈ పక్కనే ఉన్నాయండి, చూద్దాం. పళ్ళు బెల్లం మిక్స్ చేసి మనం ఈ ద్రావణం వేస్తున్నాం కనుక ఇవన్నీ మనం ఇచ్చిన ఈ ఫెర్టిలైజర్ వల్ల మంచి పూత కాత అనేది వస్తుంది. ఫ్లవర్స్ కూడా మంచి బాగా వస్తుంది. మంచి గ్రీనిష్ కూడా ఉన్నాయి చూడండి. ఈ పూత అయిపోయింది అనుకున్నాం కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు కంటిన్యూ వస్తున్నాయండి ఇవి. అంటే మనం ఇచ్చిన ఎరువులు బట్టే ఇవి కూడా బాగా వస్తున్నాయని మనకి అర్థమైంది. ఇవి కంటిన్యూ వస్తున్నాయి, ఇప్పటి వరకు తాగలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సీజన్ అయిపోయినా కూడా మనకి ఈ విధంగా వస్తున్నాయి అంటే సంతోషంగా ఉందండి. ఈ తర్వాత ఈ మందారాలు కూడా చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. ఇవన్నీ చిన్న టైంలో మేము చూసాము. ఇప్పుడు మళ్ళీ ఈ మొక్క మళ్ళీ దొరికి మళ్ళీ మేము ఈ టబ్బులో వేసుకున్నామండి. చాలా చక్కగా పూస్తున్నాయి. ఇవి బర్డ్స్ కూడా బాగానే వచ్చాయండి. ఈ మిల్లీ బర్డ్స్ అనేవి వస్తుండే కానీ అది అయితే ఇంతవరకు రాలేదు. వచ్చినా మేము వెంట వెంటనే తీసేయడం, తుడిచేయడం, లేకపోతే పుల్లటి మజ్జిగ ఏమైనా కొట్టడం చేస్తున్నామండి. దానికైతే పోతుందండి. చూసారు కదండి, జీవామృతం ఇచ్చిన తర్వాత కాయగూరలు అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి. ఈ విధంగా మొత్తం బీరకాయలు, దేశీ బీరకాయలు అండి. మొత్తం పొడుగు లేకుండా మంచి ఈ సైజ్ అయితే కరెక్ట్ దేశీ బీరకాయలు ఇవి. తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అండి, దొండకాయలు, నేతి బీరగా, పచ్చిమిర్చి కూడా అండి. ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుని చాలా సంతోషం ఉంది. ఎందుకంటే మన చేతులతో పండించుకొని ఈ విధంగా మనం హార్వెస్ట్ చేసుకొని మనం వండుకొని తినటం వల్ల చాలా ఆరోగ్యం కూడాను. మనం ఏ ఎటువంటి వేస్ట్ మెటీరియల్ అయినా దాన్ని యూజ్ చేసుకొని మనం చక్కగా మనం ఈ మొక్కల కోసం యూజ్ చేయొచ్చండి. కాయగూరలే, ఆకుకూరలు, తర్వాత మనకి పాదు పాదులైనా ఏ విధంగా అయినా మనం ఈ విధంగా వేసుకొని మా గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అండి ఇది.
వేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తా. జై హింద్.